Nizamabad జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద రూర్బన్ పథకంలో మంజూరైన సుమారు 72 లక్షల రూపాయల నిధులతో నిర్మిస్తున్న కళ్యాణ మండపం అసంపూర్తి పనులకు తగినన్ని నిధులు సమకూరుస్తామని బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి తెలిపారు. గురువారం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద నిర్మిస్తున్న కళ్యాణ మండపం పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళ్యాణ మండపంలో అసంపూర్తిగా ఉన్న మరుగుదొడ్లు, మంచినీటి వసతి, 2 గదుల నిర్మాణానికి నిధులు సమకూరుస్తామని ఆయన తెలిపారు. పనులు వెంటనే పూర్తి చేయాలని కాంట్రాక్టర్ కు సూచించారు. నిర్మాణం పూర్తి అయిన వెంటనే ఆలయానికి అప్పగించాలన్నారు. దీంతో ఆలయానికి ఆదాయం సమకూరుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షుడు అంతిరెడ్డి రాజిరెడ్డి, రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హందాన్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు, సొసైటీ చైర్మన్లు మల్కారెడ్డి నారాయణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు బిల్లా రామ్మోహన్, రజితా యాదవ్, విజయ్ కుమార్ గౌడ్, కిషోర్, తాహెర్, లక్ష్మణ్, అశ్వక్, కిషన్ గౌడ్, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు ఈరంటి లింగం, ఎల్లయ్య యాదవ్, అమనుల్లా, ఎంబా మోహన్ తదితరులు ఉన్నారు.
ఇప్పుడు బాగా ఓపెన్ వస్తుంది.
అంటే కొంచెం వర్షం పడితే కొంచెం లోపల వాటర్
ప్లాన్ అంతా పెట్టండి.
3 ఫీట్ ఉంటుంది.
పెట్టి ఏం చేయండి అంటే ఆ నీళ్లు అటు పోకుండా దీనికి ఏమైనా వేయండి. కింద లేకుంటే ఒక పైప్ వేసేయండి. కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ ఒకటి వేసేసి
ఒక పక్క పడితే
వాళ్ళంతా పెడితే కొంచెం బాగానే ఉంటుంది. వాళ్ళకంటే కొంచెం ఎక్కువ పెట్టినా తక్కువ
5 ఫీట్ ఉంది సార్. ఒక 2 ఫీట్ పడితే మీద 3 ఫీట్లు ఉంటుంది. లేదంటే ఒక 3 ఫీట్ కూడా కడితే 2 ఫీట్ గ్యాప్ ఉంటుంది.
కూడా కనిపిస్తుంది.
ఉన్నాయి సార్, అక్కడ కూడా ఉన్నాయి సార్.
అరవింద్ అటు సైడ్ దగ్గర పో.
అరవింద్ అటు సైడ్ పో, అటు సైడ్ పో.
దగ్గర పో, అటు సైడ్, ఇటు సైడ్ ఉండన్నా, అటు సైడ్.
నాగా దగ్గర.
Okay sir, okay okay sir, okay sir.
Lakshmi Narasimhaswamy టెంపుల్కు
సీను కొంచెం.
వచ్చిన భక్తులకు కానీ, ఇక్కడ ఏదైనా కార్యక్రమం చేసుకోవటానికి కానీ, ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకోవటానికి కూడా కొంత సౌకర్యం ఉంటే బాగుంటుందన్న మండల నాయకులు, గ్రామస్తులు అందరూ మా దృష్టికి తెచ్చిన తర్వాత అది షెడ్డుగా మన మ్యారేజ్ హాల్గా చేసడం జరిగింది. ఇంకా కొద్ది వర్క్ ఉంది, అది కూడా కంప్లీట్ చేస్తారు. ఫ్లోరింగ్ ఇవన్నీ చేసిన తర్వాత ఈ 2 మంత్స్ తర్వాత పెళ్ళిళ్ళు కానీ, వచ్చిన పూజారులకు, వచ్చిన భక్తులకు కానీ ఉండటానికి సౌకర్యాలు కలుగుతాయి. అదేవిధంగా మన నిజామాబాద్ డిస్టిక్లో ఇప్పటి వరకు 2 లక్షల టన్నుల పైట వడ్లు కొన్నాం. దగ్గర దగ్గర 80 కోట్ల పైన రైతుల అకౌంట్లకు పడతా ఉన్నాయి. అదేవిధంగా బోనస్ బోనస్ అంటున్నారు, బోనస్ కూడా వస్తుంది తప్పనిసరిగా. బోనస్ కూడా తొందరలో ఇస్తారు. కాబట్టి రైతులు ఎటువంటి ఆందోళన చెందే అవసరం లేదు. మరి ఈరోజు ఈ 1 వీక్ లోపల కేవలం అమలు వస్తువులు వాళ్ళ కొరకే చూడకుండా
మీదకి మీద
గ్రామస్తులు కొందరు
కొద్ది మీదకి.
బస్తాలు నింపి
రైట్.
ఏదైతే సొసైటీ ద్వారా కానీ, డ్వాక్రా మహిళల సంఘం ద్వారా కానీ ప్యాడీ పర్చేజ్ చేస్తూ ఉన్నామో ఆ సెంటర్లకు తొందరగా ఇస్తే మరి మనకు కూడా ఎక్కడైనా వర్షం వచ్చినా ఇంకోటి వచ్చినా ఇబ్బందులు లేకుండా ఉంటాం. కాబట్టి తప్పనిసరిగా అవి చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా విజిట్ చేస్తూ ఉన్నాడు. నేను కూడా డిచ్పల్లి చూసి ఆర్మూరు వద్దనే ఇటు వచ్చినాను. ఆయన కూడా వచ్చిన తర్వాత మరి అంతటా ఉన్నాయి కానీ ఎక్కువ తానాకల్లే ఉన్నాయి కాబట్టి తానాకల్కి ఇన్ఛార్జ్ మినిస్టర్ని రమ్మని చెప్పడం జరిగింది.